గుంటూరు కొత్తపేట శివాలయం దగ్గర శివ శక్తి వాస్కులర్ రుమటాలజీ సెంటర్ ని నూతనంగా ప్రారంభించారు. డాక్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ అన్ని రకాల వైద్య సేవలు అందిస్తామని, ముఖ్యంగా వాస్కులర్ సర్జరీ, రక్త నాళాలకు సంబంధించిన ఇబ్బందులు, ఇతర సమస్యలకి వైద్య సేవలు అందిస్తామని తెలిపారు. వాస్కులర్ సర్జరీ, రుమటాలజీ రెండింటికి ఒకే చోట వైద్య సేవలు అందిస్తున్నామని చెప్పారు.
కొత్తగా మేము శివ శక్తి వాస్కులర్ అండ్ రుమటాలజీ సెంటర్ ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ముందుగా వాస్కులర్ సర్జరీ అండ్ రుమటాలజీ అనే డిపార్ట్మెంట్స్ గుంటూరులో రెండు ఒకే చోట ఉంటూ ఇదే ప్రప్రథమం అండి. ఇంకొకటి, వాస్కులర్ సర్జరీకి ఉన్న ప్రాబ్లమ్స్, రుమటాలజీకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఒక దగ్గరే ట్రీట్ చేయడానికి ఈ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అడ్రస్ వచ్చి కొత్తపేట 60 feet road, opposite to Indian Spring school దగ్గర ఉంటుందండి. శివ శక్తి వాస్కులర్ అండ్ రుమటాలజీ సెంటర్ పేరు. ముందుగా వాస్కులర్ సర్జరీ గురించి ఏంటంటే, వాస్కులర్ సర్జరీ అంటే రక్తనాళాలకు సంబంధించిన ఇబ్బందుల గురించి తెలుసుకునే డిపార్ట్మెంట్ అనమాట. అంటే హార్ట్ అండ్ బ్రెయిన్ కాకుండా మిగతా అదర్ రక్తనాళాలు అన్నిటికీ సంబంధించిన ప్రాబ్లమ్స్ ట్రీట్ చేసేదే వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్. ఇందులో ఎక్కువగా వారికోజ్ వీన్స్ ఒకటి, డయాబెటిక్ ఫుట్స్ ఒకటి, క్యారోటిడ్ డిసీజెస్ ఒకటి, పెరిఫరల్ ఆర్టీరియల్ డిసీజెస్ ఒకటి, ముఖ్యంగా కిడ్నీ పేషెంట్స్కి ఏవి ఫిస్టులాలు చేసేది, ఇదంతా వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ డీల్ చేస్తుంది.
అనేది జనరల్ మెడిసిన్ చేసిన తర్వాత లేదా పీడియాట్రిక్స్ చేసిన తర్వాత ఉండే స్పెషాలిటీ బ్రాంచ్ అన్నమాట. దీంట్లో ముఖ్యంగా కీళ్ళవాతానికి సంబంధించిన సమస్యలు డీల్ చేస్తూ ఉంటాము. అంటే యుక్త వయసులో ఉన్న ఎక్కువగా ఆడవాళ్ళలో వస్తుంది, మగవాళ్ళలో కూడా రావచ్చు రుమటలాజికల్ సమస్యలు అనేవి. ఈ మధ్య కాలంలో అయితే ఏ వయసుకి అతీతం లేకుండా చిన్న వయసు వాళ్ళు, పెద్దవాళ్ళు అందరికీ కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. సో కీళ్ళవాతం అంటే జాయింట్స్, అంటే చిన్న వేళ్ళు కానీ పెద్ద జాయింట్స్, మోకాళ్ళు, భుజాలు, మణికట్టు, వీటి దగ్గర నొప్పి, వాపు, ఉదయం లేవగానే బిగుసుకుపోవడం, ఇది కీళ్ళవాతం యొక్క ముఖ్య లక్షణం. వీటితో పాటు వీళ్ళలో చర్మం మీద మచ్చలు కానీ, నోట్లో పుండ్లు కానీ, లేక కాళ్ళలో వాపులు రావడం, కిడ్నీలో వాపు రావడం వల్ల ఈ ఇతరత్ర సమస్యలు కూడా వీటిల్లో ఉంటాయి. వీటిని సిస్టమిక్ ఆటోఇమ్యూన్ డిసీజెస్ అంటాం. సో ఈ రెండు రకాల సమస్యల్ని డీల్ చేసేదే రుమటలాజికల్ డిసీజెస్ అన్నమాట. అంటే కీళ్ళవాతం అంటే ముఖ్యంగా ఓన్లీ జాయింట్స్ అనుకుని ఆర్థోపెడిక్స్ అని అనుకుంటారు, అది కాదు. ఆర్థోపెడిక్స్ అనేది ఓన్లీ జాయింట్స్ అండ్ బోన్స్, అది సర్జికల్ బ్రాంచ్. మేము మందుల ద్వారా ఈ సమస్యల్ని ట్రీట్ చేస్తామన్నమాట. ఈరోజు ఈ centre with both vascular and rheumatological diseases treat చేసే సింగిల్ సెంటర్గా స్టార్ట్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. గుంటూరు ప్రజలకి మా సాయశక్తులా ప్రయత్నం చేసి మంచి వైద్యం అందించడానికి కృషి చేస్తాం. ధన్యవాదాలు.